హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనీ సేవింగ్స్తో మనం గోల్డ్ చైన్ అనేది ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏంటి మనీ సేవింగ్స్ అని చెప్పేసి ఫోన్ బాక్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? సో ఇందులోనే నేను మనీ సేవింగ్ చేశానండి. ఇదైతే ఎవరికి తెలియకుండా ఉంటుంది కదా, అందుకోసం ఇందులో మనీ అయితే దాచిపెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను monthly five hundred rupees save చేసేసి అయితే గోల్డ్ చైన్ అయితే తీసుకున్నానండి. అది ఎలా సేవ్ చేశాను అంటే మనం సిక్స్ మంత్స్లో అయితే మీకు తమ్నైల్ చూస్తే అర్థమైంది కదండి, సిక్స్ మంత్స్లో నేను గోల్డ్ చైన్ తీసుకున్నానని. ఇన్ కేస్ మంత్లీ మనం ఫైవ్ హండ్రెడ్ సేవ్ చేస్తే సిక్స్ మంత్స్లో గోల్డ్ చైన్ ఎలా తీసుకోగలుగుతాం అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చేసి నేను సేవ్ చేసిన మనీ అండి. ఇది వచ్చేసి హస్బెండ్ మనీ అయితే కాదు, నేను నేను సంపాదించిన మనీలో సేవింగ్స్తో మాత్రమే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మంత్లీ ఫైవ్ హండ్రెడ్ చేశాను కదండి, అలా సిక్స్ మంత్స్కి నాకు టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే సేవ్ చేయగలిగాను. అది ఎలా చేశాను, మనం మంత్లీ ఫైవ్ హండ్రెడ్ చేస్తే సిక్స్ మంత్స్లో మా అంటే ఎంత అవుతుందండి, త్రీ థౌజండ్ అవుతుంది మనం మంత్లీ ఫైవ్ హండ్రెడ్ కనుక సేవ్ చేసినట్లయితే. బట్ నాకు టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎలా వచ్చాయి, in case ten thousand five hundred rupees వచ్చినా కూడా నేను వీటితో గోల్డ్ చైన్ ఎలా కొనగలిగాను అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకెందుకంటే లేటు, మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను మీకు అర్థం అవ్వాలనేసి ఇక్కడైతే నేను మీకు రాసి అయితే చూపిస్తున్నానండి. మనం చేసే మనీ సేవింగ్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ మంత్ మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. ఖర్చులు అనేవి ఉంటూనే ఉంటాయండి. మనకు మంత్లీ ఫైవ్ హండ్రెడ్ మిగులుతాయా మిగిలాయా అని ఇలా కామెంట్ చేయకండి, ఖచ్చితంగా ఖర్చులు అనేవి ఉంటాయి. సో మనం అందులో నుంచి ఎంతో కొంత మనీ అయితే సేవ్ చేసుకోగలగాలి, అప్పుడే మనం అనుకున్నవి అయితే కొనుక్కోగలుగుతాం. సో మనం అనుకుంటాం ఖర్చులన్నీ ఓను మిగిలిన మనీయే సేవింగ్స్ అని. కాదండి, మనం సేవింగ్స్ చేసినాక మిగిలిన మనీతోటి ఖర్చు పెట్టుకోవాలి అని నేను నమ్ముతాను. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మంత్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పక్కా పెట్టుకోవాలండి. సెకండ్ మంత్ వచ్చేసి థౌజండ్ రూపీస్. అదేంటి five hundred rupees money saving కదా మళ్ళీ థౌజండ్ అంటుంది అనుకోకండి. మనం మంత్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెంచుకుంటూ వెళ్ళాలి. అలా ఇప్పుడు ఈ మంత్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే నెక్స్ట్ మంత్ వచ్చేసి థౌజండ్ రూపీస్, ఆ నెక్స్ట్ మంత్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. అలా ప్రతి నెల ఐదు వందలు పెంచుకుంటూ వెళ్ళాలండి. అప్పుడు మనకు వచ్చేసి లాస్ట్ అమౌంట్ ఎంత వస్తుందో నేనైతే చెప్తాను. ఫస్ట్ మంత్ వచ్చేసి five hundred rupees, second month వచ్చేసి థౌజండ్ రూపీసు, థర్డ్ మంత్ వచ్చేసి fifteen hundred rupees, fourth month వచ్చేసి టూ థౌజండ్ రూపీస్. ఇలా ప్రతి month five hundred five hundred rupees పెంచుకుంటూ వెళ్ళాను. వెళ్తే నాకు లాస్ట్కి ఒక అమౌంట్ అయితే వచ్చింది.
సో మళ్ళీ మనకు మంత్లీ త్రీ థౌజండ్ మిగులుతాయా అండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మిగులుతాయా అని మీరు ఆలోచించవచ్చు. బట్ చెప్పాను కదండి, మనం ఖచ్చితంగా మనీ సేవ్ చేయాలని, మనం ఏదైనా తీసుకోవాలనే పట్టుదల మన మనలో ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా అయితే మనీ అయితే సేవ్ చేసుకోవాలి, తప్పదు. ఇలా నేను సిక్స్ మంత్స్ అయితే మనీ సేవ్ చేశాను. సిక్స్ మంత్ వరకు మనం త్రీ థౌజండ్ అయితే పక్కకు పెట్టేస్తామండి. First month five hundred, second thousand, third fifteen hundred, fourth two thousand, fifth month వచ్చేసి two thousand five hundred, sixth month వచ్చేసి త్రీ థౌజండ్. ఇలా లాస్ట్ మంత్కి వచ్చేసరికి మనం త్రీ థౌజండ్ రూపీస్ అయితే పక్కకు పెట్టేసుకుంటాం. ఇలా మొత్తం అమౌంట్ని కనుక మనం టోటల్ చేస్తే మనకు వచ్చేసి ten thousand five hundred rupees అయితే మనం సేవ్ చేయగలుగుతాము. ఈ సిక్స్ మంత్స్లో మనం కొంచెం కష్టపడి సేవ్ చేస్తే మనం ten thousand five hundred rupees అయితే మనం లాస్ట్కి అయితే టోటల్గా అయితే సేవ్ చేయగలుగుతామండి. అర్థమైంది కదండి. So six months money saving లాస్ట్కి వచ్చేసి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ప్రతి మంత్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెంచుకుంటూ వెళ్ళాలి. లాస్ట్కి అమౌంట్ వచ్చేసి ten thousand five hundred rupees అయితే అవుతుంది. నేను two hundred rupees money saving tips చెప్పినప్పుడు కూడా అందరూ మీకు క్యాల్కులేషన్ వచ్చా, అలా ఎలా క్యాలిక్యులేట్ చేశారు అని అడిగారు. So every month two hundred rupees పెంచుకుంటూ వెళ్ళాలని నేను క్లియర్గా అయితే చెప్పాను. అయినా కూడా అవే డౌట్స్ అడుగుతున్నారు. సో మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, every month five hundred rupees పెంచుకుంటూ వెళ్తే మనం లాస్ట్ మంత్ వచ్చేసరికి సిక్స్ మంత్కి త్రీ థౌజండ్ రూపీస్ పక్కా పెట్టేస్తాం. టోటల్ మన అమౌంట్ వచ్చేసి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవుతుంది. సో ఆ అమౌంట్తో నేను తీసుకున్న గోల్డ్ చైన్ అండి, ఇది వచ్చేసి ఫోర్ గ్రామ్స్ అయితే ఉంటుంది. మరి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ గ్రామ్స్ వస్తుందా? ఇప్పుడు వచ్చేసి గోల్డ్ రేట్ అంత ఉంది కదండి, సెవెంటీ థౌజండ్ కంటే ఎక్కువ ఉంది, మరి వస్తుందా అని అడగొచ్చు. ఎస్ అండి, అమౌంట్ అంత అమౌంట్లో అయితే గోల్డ్ చైన్ అయితే రాదు. దీనికి వచ్చేసి మా హస్బెండ్ని అడిగి కొన్ని డబ్బులు తీసుకొని నేను ఫోర్ ఫోర్ గ్రామ్స్లో అయితే గోల్డ్ చైన్ అయితే తీసుకున్నాను బాబుకి. వాళ్ళకు అసలు గోల్డ్ చైన్ అనేది లేదండి. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు నాకు ఏదోలా అనిపిస్తుంది పిల్లలకు మెడలో ఏమీ లేకపోయేసరికి. సో అందుకోసం నేను వచ్చేసి అయితే ఈ చైన్ అయితే తీసుకున్నాను. దీనికోసమే నేను మనీ సేవింగ్ చేశాను. మిగతా అమౌంట్ మా హస్బెండ్ అయితే నాకు ఇచ్చారు. దాన్ని అన్నీ కలిపేసి నేనైతే ఈ గోల్డ్ చైన్ అయితే తీసుకున్నాను. సో ఇలా మనం కొద్దిగా కష్టపడితే ఖచ్చితంగా ఏదో ఒక వస్తువు అయితే తీసుకోగలుగుతామండి. ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే లైక్ చేయండి.